Hi friends, welcome to our channel Kammanainaruchulu. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదా అరగంటలో అద్దరిపోయే వెరైటీతో లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఏదైనా స్పెషల్గా, అందులోనూ రిస్క్ ఎక్కువ లేకుండా తక్కువ సామాన్లతో అయిపోయే రెసిపీ ఏదైనా ఉంటే అది ఈ సాంబార్ రైసే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇలా సాంబార్ రైస్ చేసి పెట్టామనుకోండి, ఫిదా అయిపోవాల్సిందే. అంత అద్భుతంగా ఉండే ఈ సాంబార్ రైస్ని పక్కా కొలతలతో చేసుకోవడం కంపల్సరీ అవుతుంది. సాంబార్ రైస్ పర్ఫెక్ట్గా రావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా ముందు ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పప్పు బియ్యం మిశ్రమం మునిగే వరకు నీళ్లు పోసేసి పక్కనుంచేయాలి. అలాగే మనం చేయబోయే సాంబార్ రైస్ క్వాంటిటీకి తగినంత చింతపండుని కూడా శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి వేసి కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి మూత పెట్టి కనీసం ఒక నాలుగైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడైతే చింతపండు బాగా సాఫ్ట్గా అయిపోతుంది, మనకి చింతపండు రసం తీసుకోవడానికి ఈజీ అవుతుంది. కాబట్టి చింతపండుని ఖచ్చితంగా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసి అవి కాస్త చిటపటమన్నాక ఒక స్పూను మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఖచ్చితంగా సన్నని మంట మీద వేపుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ సాంబార్ రైస్లో ఖచ్చితంగా వేయాల్సిన మరో ఇంగ్రీడియంట్ ఈ ఇంగువ. ఇంగువను మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదు. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి పోపంతా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిర్చి చీలికలతో పాటు ఓ పెద్ద సైజు టమాటాని, ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ బంగాళాదుంప ముక్కల్ని, ఒక ఏడెనిమిది మునక్కాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కొన్ని క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుంటే మరింత కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. క్యారెట్లని మామూలు ముక్కలుగా కాకుండా ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. అప్పుడైతే టేస్ట్, లుక్ రెండు బాగుంటాయి. ఈ ముక్కలన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిద్దాము. అంతకన్నా మగ్గి సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇవన్నీ కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపుతో పాటు కాస్త కారము, రుచికి సరిపడా ఉప్పుతో పాటు మన మరో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన సాంబార్ కారాన్ని కూడా మీ ఘాటుకి సరిపడే విధంగా, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. దాంతోపాటు చిక్కగా పిండి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక రైస్ని ఉడికించుకోవడానికి సరిపడా క్వాంటిటీలో వాటర్ని పోసుకోవాలి. మనం నార్మల్గా రైస్ కుక్ చేసుకునేటప్పుడైతే ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వరకు వాటర్ని పోసుకుంటాము. కానీ మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది సాంబార్ రైస్ కాబట్టి వాటర్ క్వాంటిటీ రెండు కప్పుల కన్నా కాస్త ఎక్కువగా తీసుకుంటున్నాను. అంటే నేను పప్పు బియ్యం మిశ్రమం కలిపి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. దానికి ఎసరు నాలుగు కప్పుల వరకు పోసుకున్నాను. ఈ ఎసరంతా ఒక తెరలొచ్చినాక స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా మనం కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం మిశ్రమాన్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ప్రెషర్ మీద జస్ట్ ఒక్క విజిల్ రానిచ్చారనుకోండి, వెజిటబుల్స్, వెజిటబుల్స్తో పాటు మనం తీసుకున్న రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయి మంచి ఆరోమేటిక్గా సాంబార్ రైస్ తయారవుతుంది. అయితే ఇది కాస్త థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అలా అని దీంట్లో ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసి వెచ్చబెట్టకూడదు. ఆల్రెడీ కాగబెట్టుకున్న నీళ్లు వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ రైస్లోకి వేసేసి దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, గుమగుమలాడే సాంబార్ రైస్ తయారైపోతుంది. అలా కాకుండా మనం వాటర్ ముందుగానే ఎక్కువగా పోసేసి ఈ రైస్ ప్రిపేర్ చేసామనుకోండి, మరీ బజ్జి బజ్జి అయిపోతుంది. కాబట్టి రైస్ కుక్ అయిన తర్వాత వేడి నీళ్ళు కలుపుకొని మిక్స్ చేసుకుంటే రైస్ టేస్ట్తో పాటు కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే సాంబార్ రైస్ తయారైపోతుంది. అప్పడాలు వడియాలు ఉంటే మంచింకి మరీ బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ సాంబార్ రైస్ ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.